ఎజెండాగా పెట్టుకొని.
అల్లూరి జిల్లా పాడేరులో జిల్లా పోలీస్ అధికారులతో నిర్వహించిన వార్షిక నేర సమీక్ష సమావేశంలో ఎస్పీ అమిత్ బర్దర్ ఐపీఎస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ముందస్తు ఇంటెలిజెన్స్, విజిబుల్ పోలీసింగ్, ప్రత్యేక డ్రైవులు, ఆధునిక సాంకేతికత వినియోగంతో జిల్లాలో శాంతి భద్రతలు పూర్తిగా నియంత్రణలో ఉన్నాయని తెలిపారు. 2025లో మొత్తం నేరాలు 34% తగ్గాయని, NDPS చట్టం కింద భారీగా గంజాయి స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. మావోయిస్టు కార్యకలాపాలపై గట్టి చర్యలతో కీలక విజయాలు సాధించామని, మహిళలపై నేరాలు, రోడ్డు ప్రమాదాలు కూడా తగ్గినట్లు పేర్కొన్నారు. ప్రజల సహకారంతో భద్రతే లక్ష్యంగా పోలీసులు పనిచేస్తున్నారని స్పష్టం చేశారు.
తర్వాత వాళ్ళు ఈ ప్రాంతంలో వాళ్ళకి సేఫ్టీ are available మన తరపున ఎవరైనా షాప్స్ పెడుతున్నారు, ఆటో డ్రైవర్స్ ఉంటారు, జీప్ డ్రైవర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఖచ్చితంగా మనకి రోడ్ సేఫ్టీ ప్రకారంగా వాళ్ళ వెహికల్స్ కండిషన్ ఉండాలి, వెహికల్స్లో ఓవర్లోడింగ్ పెట్టుకూడదు. రెస్టారెంట్స్ are ఓపెన్గా టెంట్స్ పెట్టే వాళ్ళు ఖచ్చితంగా అడ్మినిస్ట్రేషన్ తరఫున ఇష్యూ గైడ్ లైన్స్ని పూర్తిగా అమలుగా చూసి కేస్ బై కేస్ బేసిస్లో ఫర్దర్గా మనకి ఇనిషియేటివ్స్ జరుగుతున్నాయి. సెకండ్, మనకి గాంజాయి సమస్య సంబంధించి అవేర్నెస్ క్యాంపెయిన్ జిల్లాలో జరుగుతున్నాయి. సో ఈగల్ టీమ్స్ మన జిల్లా పోలీస్తో సహా అన్ని చోట్ల తిరిగి అవేర్నెస్ క్యాంపెయిన్స్ జరుగుతున్నాయి. అదేవిధంగా జిల్లా డిస్ట్రిక్ట్ పోలీస్ తరఫున కూడా మనకి చాలా చోట్ల ర్యాలీస్ చేయడం జరిగిన, స్కూల్స్ అండ్ కాలేజెస్లో అవేర్నెస్, అదేవిధంగా సైకిల్ ర్యాలీ కూడా పాడేరు ప్రాంతంలో అప్పుడు స్టార్ట్ చేయడం జరిగిన. నెక్స్ట్ ఫేజ్లో ఇది అరకు, అదేవిధంగా దాన్ని కొన్ని రోజులు.